పాలకొల్లు పట్టణంలో పేదలు, మహిళలైన టిడ్కో లబ్ధిదారులు కొత్తగా బ్యాంకు రుణాలకు వెళ్లొద్దని రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. ఆయన పురపాలక సంఘ కార్యాలయ సమావేశ హాల్లో పట్టణంలో అభివృద్ధి పనులపై సంబంధిత పురపాలక అధికారులతో సమీక్షలు నిర్వహించారు. అభివృద్ధి పనుల్లో అలసత్వం తగదని, పనులు త్వరితగతంగా జరగడంతో పాటు ప్రజలకు ఇబ్బంది లేకుండా విధులు నిర్వహించాలని మంత్రి రామానాయుడు ఆదేశించారు. ఈ సందర్భంగా విలేకరులతో మాట్లాడారు. టిడ్కో గృహాలకు సంబంధించి టీడీపీ ప్రభుత్వ హయాంలో తొంభై శాతం నిర్మాణాలు పూర్తయితే గత వైసీపీ ప్రభుత్వంలో అరబస్తా సిమెంటు రూపాయి పని నోచుకోలేదని అన్నారు. టీడీపీ పూర్తి చేసిన గృహాలను బ్యాంకులో తాకట్టు పెట్టి లబ్ధిదారులను రుణగ్రస్తులను చేయడంతో పాటు ఆ సొమ్ములను జగన్ ప్రభుత్వం మళ్లించుకుందని అన్నారు. బ్యాంకు రుణాలు పొందని లబ్ధిదారులు ఐదు వందల మంది వరకు ఉన్నారని, వారంతా బ్యాంకులో రుణాలు తీసుకోనవసరం లేదని మంత్రి రామానాయుడు చెప్పారు. మిగిలిన పది శాతం గృహాలను పూర్తి చేయడంతో పాటుగా కాలనీలోని మౌలిక వసతులు కల్పించాలని అధికారులను ఆదేశించామని అన్నారు. పట్టణంలో అసంతృప్తిగా ఉన్న అభివృద్ధి పనులను పూర్తి చేసేలా దృష్టి సారించాలని అధికారులకు తెలిపినట్టుగా మంత్రి రామానాయుడు చెప్పారు.
రివ్యూ చేసుకుంటూ గత ఐదు సంవత్సరాల విధ్వంసాన్ని మళ్ళీ తిరిగి మళ్ళీ గాడిలో పెట్టి పునర్నిర్మాణం కోసం మేమందరం కూడా మరి తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులందరం కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు కూడా ఏదైతే ఎన్టీఆర్ టిడ్కో ఇల్లు అత్యంత ప్రాధాన్యత ఈవేళ మాకు, మేము కట్టినటువంటి ఎన్టీఆర్ టిడ్కో ఇల్లు తాకట్టు పెట్టుకుని గత ప్రభుత్వం దగ్గర దగ్గర ఐదు వేల కోట్ల రూపాయలు ఆ పేదవాళ్ళ దగ్గర, ఆ మధ్యతరగతి వాళ్ళ దగ్గర, ఆ మహిళల దగ్గర మరి కొట్టేసినటువంటి పరిస్థితి చూస్తూ ఉంటే చాలా ఆవేదన కలుగుతూ ఉంది. రెండు వేల ఇరవై ఒకటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ వరకు, అంటే గత రెండు మూడు సంవత్సరాల్లోనే ఒక్క మన పాలకొల్లులోనే దగ్గర దగ్గర ఒక నూట ముప్పై నూట నలభై కోట్ల రూపాయలు ఒక్క పాలకొల్లులో ఎన్టీఆర్ టిడ్కో ఇళ్ళ దగ్గర నుంచే మరి గత ప్రభుత్వం కొట్టేసినటువంటి పరిస్థితి, దుస్థితి. పోనీ వీళ్ళు నూట నలభై నూట యాభై కోట్లు వీళ్ళ దగ్గర లోన్లు పేరు చెప్పి తీసుకుని పోని అవేమన్నా ఆ ఇల్లుకి ఒక్క రూపాయి పెట్టారని అంటే నేను చెప్పనవసరంలా, మీకే తెలుసు. ఏదైతే ఒక్క అరబస్తా సిమెంట్ కానీ ఒక్క రూపాయి కానీ ఐదు సంవత్సరాల్లో పెట్టినటువంటి పరిస్థితి ఆ ఎన్టీఆర్ టిడ్కో ఇళ్ళలో మనం కనపడినటువంటి స్థితి. అందుకే ఈరోజు కూడా చాలా క్లియర్గా ఏదైతే టిడ్కో ఎండీ గారితో కూడా మాట్లాడడం జరిగింది. ఏదైతే వాళ్ళు ఐదు సంవత్సరాల్లో చేయనటువంటి పని ఆ ten fifteen percent balance work ఏదైతే ఉందో అది మనం ఇమ్మీడియట్లీ కంప్లీట్ చేసుకోవాలనేది ఒకటి మన ప్రాధాన్యత. రెండవది ఏదైతే ఇంకా ఇళ్ళకి లోన్కి సంబంధించి బ్యాంకులకి ఎవరిని కూడా పంపించవద్దు, ఒక్కరికి కూడా లోను క్రియేట్ చేయొద్దని క్లియర్గా అధికారులకు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. గత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మాట తప్పి మడమ తిప్పి మిమ్మల్ని బ్యాంకుల దగ్గరికి పంపించి మీ నెత్తి మీద నాలుగు ఐదు లక్షల రూపాయల అప్పు మీ నెత్తి మీద పెట్టింది. ఇంకా మన ఎన్డీఏ ప్రభుత్వంలో అప్పుతో సంబంధం లేదు, మీరెవ్వరు కూడా బ్యాంకులకు పోనవసరం లేదు. మీకు బ్యాంకు లోన్ లేకుండానే అన్నమాట ప్రకారం ఉచితంగానే ఎవరైతే ఇంకా లోన్స్ తీసుకోకుండా అదృష్టవశాత్తు ఎవరైతే నిలబడి ఉన్నారో వాళ్ళకి ఉచితంగానే ఇవ్వాలనేటువంటిది నిర్ణయం. అందుకే ఇంకా దగ్గర దగ్గర ఐదు వందల మంది లోన్స్ తీసుకోకుండా ఉన్నారని చెప్పారు. వాళ్ళందరూ కూడా ఎవ్వరూ లోన్కి వెళ్ళవలసిన అవసరం లేదని చెప్పి మీ ద్వారా ముందుగా మరి తెలియజేసుకుంటూ, అదేవిధంగా మరి ఏదైతే మిగిలిన బ్యాలెన్స్ పనులు కూడా పూర్తి చేసేటువంటి విధంగా రూపకల్పన కూడా అన్ని డిపార్ట్మెంట్స్ కూడా రివ్యూ చేసాం. అదేవిధంగా ఎవరైతే మరి యొక్క బొండాడు వెంకటరాజు గుప్తా కళాక్షేత్రం, ఇంకేదైతే ఈ యొక్క పార్క్స్, ఈ యొక్క శ్మశాన వాటిక వీటన్నిటిని కూడా రివ్యూ చేసి అందులో కూడా పర్టికులర్గా వాటర్ మరి విద్యా నుంచి డైరెక్ట్ పైప్ లైన్ ద్వారా వాటర్ తీసుకురావడమే కాకుండా ఇక్కడ తాత్కాలికంగా ఇక్కడ కూడా ఇంకా ఏదైతే సంపులు, ఫిల్టర్ బెడ్లు ఇవి కూడా అడిషనల్గా కూడా ప్రిపేర్ చేయమని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. అంటే ఈ రకంగా పనిచేసేటువంటి ప్రభుత్వంగా ప్రజల యొక్క సౌకర్యాలు, మౌలిక వసతులన్నీ కూడా కల్పించేటువంటి విధంగా పనిచేస్తూ ఉన్నామని.